తాజా అధ్యయనాల మేరకు అగ్రరాజ్యం అమెరికాలో యువత నైతికంగా దిగజారిపోయిందన్న వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయి. అఫ్ కోర్స్ అక్కడేమో అయితే మనకేంటి సమస్య అనుకుంటున్నారా? అక్కడే మీరు పప్పులో కాలుస్తున్నారు. ఒకప్పుడు అమెరికా వెళ్లాలంటే సప్త సముద్రాలను దాటేందుకు నౌకలపై నెలల తరబడి ప్రయాణాలు చేసేవారు. కానీ నేడు ఇక్కడి నుంచి అమెరికాకు కేవలం పదహారు గంటల్లోనే నాన్ స్టాప్ వెళ్లే రోజులు వచ్చాయి. అంటే ప్రపంచం ఇప్పుడు ఓ కుగ్రామంగా మారిపోయిందన్నమాట. అక్కడ కొత్త టీషర్ట్ డిజైన్ చేశారంటే చాలు, ఇంటర్నెట్ వేగం పుణ్యమా అని గంటల్లోనే అవే డిజైన్లు ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. అలాంటిది అక్కడ యువతలో వచ్చే మార్పులు మన దేశానికి రావననుకుంటున్నారా? తప్పకుండా వస్తాయి. పైగా మన దేశం వాళ్లే అమెరికాలో అరవై లక్షల దాకా ఉన్నారు. వారు దేశానికి రాకపోకలు సాగిస్తూనే ఉన్నారు. మరి మన ముందు తరాల వారు అక్కడ యువతను ఆదర్శంగా తీసుకుని మన దేశానికి దిగుమతి చేయకుండా ఉంటారా? పైగా ఇంటర్నెట్, సోషల్ మీడియా పుణ్యమా అని ఎప్పటికప్పుడు అక్కడి సంస్కృతి ఇక్కడ అన్లోడ్ అవుతూనే ఉంది. అందుకే ఎక్కడేం జరిగినా వెంటనే ఉలిక్కిపడాల్సిన అవసరం ఏర్పడింది. ప్రస్తుతానికొస్తే అమెరికా యువత ఎంతలా దిగజారిపోయింది అన్నది చూస్తే ప్రయత్నం చేద్దాం. అమెరికా టీనేజర్లు అత్యంత ఇష్టమైన పదం ఫ్రీడమ్, తెలుగులో స్వేచ్ఛ. ఈ పదానికి అక్కడ అర్థం మారిపోతోంది. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్నారు వివేకానంద. వంద మంది బలాఢ్యులై దేశం కోసం ప్రాణాలర్పించే యువత నాతో ఉంటే దేశగతినే మార్చుతానని అన్నారు వివేకానంద. ఒకప్పుడు మనిషి మనిషిగా బతకడానికి స్వేచ్ఛ కావాలని, వనరుల సద్వినియోగానికి స్వేచ్ఛ కావాలని, శ్రమదోపిడి నుంచి స్వేచ్ఛ కావాలని, బానిస బతుకుల నుంచి స్వేచ్ఛ కావాలని పోరాటాలు చేసేవారు. కానీ నేడు ప్రజాస్వామ్య దేశాల్లో వ్యక్తిగత హక్కుల కోసం స్వేచ్ఛ కావాలంటున్నారు. ప్రజాస్వామ్యం అంటేనే స్వేచ్ఛాయుత దేశమని అర్థం. ఇలాంటి దేశాల్లో నేటి యువతరం స్వేచ్ఛకు కొత్త అర్థాలు చెప్తున్నారు. ప్రపంచ వ్యాప్తంగా ప్రజాస్వామ్య దేశాల్లో నేటి తరం స్వేచ్ఛ అంటే కొత్త అర్థం చెప్తున్నాయి. స్వేచ్ఛ అనగానే వ్యక్తిగతంగా అనుభవించే హక్కుగా భావిస్తున్నాయి. పబ్బులు, క్లబ్బులు, విచ్చలవిడితనం, ఇదే నేటి తరానికి స్వేచ్ఛ అనే భావన నెలకొంది. అవి లేనప్పుడు, విచ్చలవిడితనంతో తిరగలేనప్పుడు తాము స్వేచ్ఛను కోల్పోయామని భావిస్తున్నారు. దీంతో ప్రజాస్వామ్యం అంటేనే అర్థం మారిపోతోంది పూర్తిగా. ఒకప్పుడు ప్రజాస్వామ్యయుతంగా పాలకులను ఎన్నుకునే స్వేచ్ఛ కోసం, రాచరికం నియంతల పాలన అంతం కోసం స్వేచ్ఛను కోరుకునేవారు. కానీ నేడు అవసరాలు లేకపోయినా ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ కొరవడిందని భావనలో బతుకుతున్నారు. తమకు అనుకూలంగా పరిస్థితులు ఉన్నప్పుడే స్వేచ్ఛగా బతుకుతున్నామన్న భావనలో ఉంటున్నారు. ఇప్పుడు ఇంత ఉపోద్ఘాతం దేనికంటే అగ్రరాజ్యం అమెరికా యువతలో ప్రజాస్వామ్య స్ఫూర్తి మచ్చుకైనా కానరాడం లేదని తాజాగా ఓ సర్వే కుండలు బద్దలు కొట్టింది. అక్కడి యువతరం తాము నిర్వచించుకునే వ్యక్తిగత స్వేచ్ఛ కావాలని కోరుకుంటోంది. యువతరంలో ప్రజాస్వామ్య స్ఫూర్తి కొరవడ్డం ఆ దేశాలకు శాపంగా పరిణమిస్తుందని ప్రజాస్వామ్యవాదులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచ వ్యాప్తంగా యువత ఇప్పుడు సోషల్ మీడియా వెంట పడుతోంది. దాని ప్రభావమే యువతరంపై ఎక్కువగా ఉంటుంది. తాజా సర్వే కూడా అదే నిర్ధారించింది. ప్రజాస్వామ్యం అంటేనే ఏంటో తెలియని పరిస్థితిలో యువత పోకడలు ఉన్నాయని ప్రజాస్వామ్యవాదులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యానికి శాపంగా మారడం ఖాయమంటున్నారు. తాజాగా ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంపై ఇటీవల అమెరికాలోని యువతరం ఏమనుకుంటోంది అన్న విషయంపై ఓ సంస్థ సర్వే నిర్వహించింది. ఈ యుద్ధంలో నిజానికి మొదటి నుంచి అమెరికా ఇజ్రాయెల్కు మద్దతు తెలుపుతోంది. ఇక్కడి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు ఏళ్లలోపు యువతలో యాభై ఒక్క శాతం మంది ఇజ్రాయెల్ హమాస్ వార్ ముగియాలంటే ఇజ్రాయెల్ను తుడిచిపెట్టాలని కోరుకుంటున్నారు. ఇక ముప్పై నాలుగు శాతం మంది మాత్రమే ఇరు దేశాలతో సంప్రదించి సమస్య పరిష్కారం కనుగొనాలని సూచించారట. అంటే ఇంత విరుద్ధంగా వారి మానసిక స్థితి కొనసాగుతోంది. అదేమంటే భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఒకటి వెంటనే ముందుకొస్తుంది. యునెస్కో ఈ మధ్య నిర్వహించిన ఒక సర్వేలో ఓ విషయం ఆసక్తికరంగా మారింది. ఆ అధ్యయనంలో సినిమాల్లో దూకుడు పాత్రల్లో నటించే హీరోలను బాగా ఇష్టపడే యువకుల్లో ఎక్కువ శాతం నేర ప్రవృత్తి కలిగిన వారే ఉంటున్నారట. అలాంటి వారిని మొగ్గ దశలోనే గుర్తించి సరైన రూట్లో పెట్టేవారుంటే సమాజంలో నేరాలు ఘోరాలు తగ్గిపోతాయి. కానీ అమెరికా లాంటి అగ్రదేశంలో ఒకరి మాట మరొకరు వినడానికి సిద్ధంగా ఉండరు. విద్యార్థులుగా ఉన్న యువకులెందరో పెడదారిలో ప్రయాణిస్తూ విలువైన జీవితాలను కోల్పోతున్నారు. కాస్త కోపం వస్తే జేబులోంచి గన్ తీసి విచ్చలవిడిగా కాల్పులు జరిపేందుకు సంశయించడం లేదు. రక్తపాతాన్ని చూసి చలించడం ఎప్పుడో మర్చిపోయారు. నగరాల్లో అర్ధరాత్రి రోడ్లపై కార్లు, మోటార్ బైకులతో పందాలు, మద్యం సేవించి వాహనాలు విపరీతమైన వేగంతో నడిపిస్తూ ఆన్లైన్ జూదాలతో వేలాదిగా నష్టపోతూ డ్రగ్స్ కు అలవాటు పడి విలువైన జీవితాన్ని కోల్పోతున్నారు. ఈ పోకడలు సంపన్న కుటుంబాల్లోనే కాదు, మధ్య దిగువ మధ్యతరగతి కుటుంబాల్లోనూ కనిపిస్తున్నాయని అధ్యయనకర్తలు చెప్తున్నారు. అమెరికాలో నానాటికి పెరుగుతున్న నేరాలలో నలభై శాతం నుంచి పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల వయసులో ఉన్న యువతే కారణమని తేలిందంటే పరిస్థితి తీవ్రతను మనం అర్థం చేసుకోవచ్చు. ఈ అత్యాధునిక యుగంలో కుటుంబ బంధాలు అంతంత మాత్రంగానే ఉండటం చెడు సావాసాలతో యువత పెడదారుల్లో ప్రయాణించేందుకు కారణమవుతోంది. కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్లు, సోషల్ మీడియా కూడా వారిని పక్కదారి పట్టిస్తున్నాయి. తల్లిదండ్రులు బాల్యంలోనే వారి ప్రవర్తనను గమనించి దారిలో పెట్టగలిగితే మంచి ఫలితాలుంటాయి. తల్లిదండ్రుల నిర్లక్ష్య ధోరణి, పేలవమైన పర్యవేక్షణ కారణంగా యుక్త వయసులో పెడదారి పట్టడానికి కారణమవుతోంది.
ఇక మన దేశంలో యువతను కూడా ఓ చూపు చూద్దాం. మన దేశంలో పనిచేసే మానవ వనరులు ఎక్కువేనని చెప్పాలి. కానీ అతి ముఖ్యమైన రెండు విషయాల్లో మనం వెనకబడున్నాం. మన యువతకు చేసేందుకు ఉపాధి లేదు, ఉపాధికి అవసరమైన నైపుణ్యం లేదు. మన యువత అలవి కాని డిగ్రీలను అవలీలగా పూర్తి చేసి నామమాత్రపు వేతనాలతో జాబులు చేస్తున్నారు. అయితే మన దేశంలో కూడా పనిచేసే యువతను తప్పుదారి పట్టించడానికి అనువైన పరిస్థితులు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. నాలుగవ తరం పారిశ్రామిక విప్లవం కాలంలో ఉన్న దానికి అవసరమైన సాంకేతిక పరిజ్ఞానం వైపు చూడటం లేదు. బహుశా ఏ దేశంలోనూ లేని విధంగా వాట్సాప్ ద్వారా తప్పుడు విద్వేష సమాచారాన్ని క్షణాల్లో ఎలా వ్యాపింపచేయాలో మన పండితులు ప్రపంచానికి పాఠాలు నేర్పేవారిగా ఉన్నారు. ఏదేమైనా మన వాళ్ళు ఎందులోనూ తక్కువ తినలేదు. సంపన్న వర్గాల యువకులు పాశ్చాత్య ధోరణి తేలికగా అలవాటు చేసుకుంటున్నారు. తాచెట్ట కోతి వనమెల్లా తెరిచినట్టు తోటి వారిని చెడగొడుతున్నారు. మనం కూడా మన యువతరంపై దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అంటున్నారు సామాజిక శాస్త్రవేత్తలు.